తొలి ఏకాదశి రోజు ఒక గుడికి వచ్చినా అని చెప్పినా కదా, అది ఏ గుడి అంటే తెలంగాణలో యాదాద్రి టెంపుల్ ఎంత ఫేమస్ మత్స్యాద్రి టెంపుల్ కూడా అంతే ఫేమస్. ఎక్కడుంది అనుకుంటున్నారా? ఈ టెంపుల్ వలిగొండలో ఉంది. ఇక్కడ సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి చేప రూపంలో వెలిసి, అది కూడా ఒక గుండంలో.
అది
ఆ గుండంలో నీళ్లు సాక్షాత్తు స్వామివారి పాదాల నుండి వస్తది అని అంటారు. కానీ ఆ పాదాల నుండి నీళ్లు ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవరికి తెలియదు.
ఫస్ట్
చూపించిన కదా ఒక కొండ మీద నామం విష్ణునామం. ఆ విష్ణునామమే ఇక్కడ ఈ గుండంలో ఉన్న చేపల మీద కనిపిస్తది. ప్రపంచంలో ఎక్కడ ఇట్లాంటి చేపలు మీకు కనిపించవు, ఒక్క ఈ టెంపుల్లో మాత్రమే కనిపిస్తది. చాలా మందికి ఈ చేపలు కనిపించవు, కనిపించిన దాని మీద ఉన్న నామం కనిపించదు. విష్ణునామం అని ఎందుకంటారో తెలుసా? ఈ చేపకి రెండు మీసాలు, హెడ్ మీద ఒక బొట్టు, ఈ మూడు కలిస్తే విష్ణునామం లా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమన్నారంటే మీద విష్ణునామం మనకు క్లియర్ గా కనిపిస్తది, అది కూడా ఒక వైట్ ఫిష్ మీదనే ఉంటది అని.
ఫేస్ మరి
మరి మీరు ఎప్పుడైనా ఇక్కడికి వెళ్ళినప్పుడు కనిపించిందా?
ఏమో
నాకైతే కనపడలేదు. మళ్ళీ అదృష్టం ఉంటే ఇక్కడికి వస్తా, ఆ వైట్ ఫిష్ చూస్తా.